Hi friends, welcome to GOPI VLOGS WORLD. ఇప్పుడైతే మన నరసాపురంలో ఉన్న రఫీ స్ట్రీట్ రోడ్ లోకి వచ్చాము. వర్ణిత కలెక్షన్స్ అని ఒక షాప్ కొత్తగా పెట్టారు. ఈ షాప్ అనేది 1 మంత్ అవుతుంది ఈ షాప్ పెట్టి. మొత్తం లోన కలెక్షన్స్ అన్ని ప్రతి ఒక్కటి చూపిస్తాను. అలాగే మీరు ఒకసారి రోడ్డు కూడా చూసుకుని చాలా మందికి తెలియదు కదా అటు ఇటుని. ఇక్కడ మొత్తం అన్ని హోల్సేల్ రేట్ కి అయితే దొరుకుతాయి. లోన ప్రతి ఒక్కటి చూపిస్తాను. ఇక్కడ చాలా కొత్త కొత్త అన్ని ఉంటాయి అక్కడ అయితేనే. రెండు సార్లు లోనికి వెళ్ళి చూద్దాం. బోర్డు కూడా చూడండి. ఈ బోర్డు అనేది ఎవరికన్నా కాంటాక్ట్ నెంబర్ కావాలంటే ఆ బోర్డు మీద ఉంటది. ఆ బోర్డు మీద నెంబర్ చూసి కాల్ చేస్తే Address అనేది చెప్తారు ఒకవేళ తెలియకపోతే. ఇక్కడ ఫ్రంట్ అనేది చూసుకుంటే షాప్ బయట ఇవన్నీ ఉంటాయి. బయట ఈ బొట్టు బిళ్ళలు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చాలా మంది తెలిసే ఉంటాయి. మనకి అన్ని చాలా తక్కువ ధరకు అయితే దొరుకుతాయి ఈ షాప్ లో అనేవి. చూసారు కదా, మొత్తం లోన్ ఇంకా చాలా ఉంటాయి. మొత్తం ప్రతి ఒక్కటి చూపిస్తాను. ఈ లేడీస్ బ్యాంగిల్స్ ఏ సైజ్ కావాలంటే అన్ని సైజులు ఉంటాయి. కలర్స్ కూడా లోన ఇంకా ఉన్నాయి. 1 గ్రామ్ గోల్డ్ ఇవన్నీ ఉంటాయి చాలా రకాలు. అవి కూడా మీకు చూపించడం అనేది జరుగుతుంది. ఇవి చూసుకుంటే ఫ్లవర్ వైజ్ ఇంట్లో పెట్టుకుంటారు కదా, మొక్కలన్నీ పెట్టుకుని అయ్యి చాలా క్వాలిటీగానే ఉంటాయి.
రా లోనికి వచ్చే.
అయితేనే మీరు చూసుకోక్కర్లేదు క్వాలిటీ విషయంలో చాలా తక్కువ ధర కూడా మనకు దొరుకుతాయి జరుగుతాయి అక్కడ. ఇప్పుడు లోనికి వెళ్ళి ఇప్పుడు అతను అడుగుదాం రేట్లు ఇవన్నీ ఎలా ఉన్నాయి ఏంటనేది. మొత్తం ఒకసారి అతను చూపించమందాం. మొత్తం ఒకసారి చూపించండి లోన ఏమేమి దొరుకుతాయి ఏంటనేది మన షాప్ లో చెప్పండి ఒకసారి.
ఈ జర్మన్ సిల్వర్ అండి ఇవి.
జర్మన్ సిల్వర్ అంటే చెప్తున్నారు అనండి.
వెండి పోతున్నాయి. వీటిలో దేవుడికి పూజకి సంబంధించిన ఇంట్లో ప్లేట్లు వాడుకుంటాం అన్నీ ఉంటాయి. ఇలాగా సేమ్ వెండిలాగానే ఉంటాయి.
మనకి చాలా తక్కువ రేటుకి అయితే దొరుకుతాయండి ప్రతి ఒక్కటి అక్కడ.
వెండి అయితే రోజు కేజీ 1,00,000 రేంజ్లో ఉన్నాయండి. మనదైతే కేజీ 10,000 15,000 ఆ రేంజ్లో వచ్చేస్తాయి కేజీ. ఇవన్నీ దేవుడి బొమ్మలు అన్నీ. ఇక్కడ వైట్ మెటలు, ఇందులో ఆవు దూడ, దీపాలు, ఇలా ఏనుగులు, ఇలా అన్నీ దొరుకుతాయి అన్న. ఇవి కూడా జర్మన్ సిల్వరే. ఇవన్నీ 1 గ్రామ్ ఐటమ్ అన్న. వీటిలో ఇలా కిట్స్ అవి ఉంటాయన్న. బీట్స్ మేకింగ్ చేసుకోవడానికి బీట్స్ అయ్యి అట్లా మేక్ చేసుకోవడానికి ఇలా లాకెట్లు.
చూస్తారు కదా ఈ దండలన్నీ చాలా క్వాలిటీ ఉంటాయి. మొత్తం ఇప్పుడు అతను అడుగుదాం, అన్ని చూపించమందాం. మొత్తం అన్ని చూపిస్తారు అతను అయితేనే.
ఈ మోనాలిసా బీట్స్ అండి. ఇవేమో హానెక్స్ బీట్స్, ఇవన్నీ క్రిస్టల్ అన్ని. ఈ బాటీ అన్ని.
ఈ మోనాలిసా డ్రాప్స్, ఈ దుల్దుళ్ళు, ఇలా ఒక్కోదానికి ఒక్కో నేమ్ ఉంటాయండి. ఇవన్నీ మీకు కావాలంటే లైన్లు కావాలంటే లైన్లు ఇస్తాం, లేదు మేక్ చేసి లాకెట్లన్నీ సెట్ చేసి ఎలా తయారు చేసామంటే అలా తయారు చేసిస్తాం. మా దగ్గర బ్యాంగిల్స్, ఆల్మోస్ట్ ఫ్యాన్సీ ఐటమ్స్ మొత్తం ఉంటాయండి.
ఒకసారి తీసి చూపించండి కొన్ని.
ఇలా దండలు కావాలంటే సింగిల్గా కావాలంటే ఇలా ఉంటాయండి. ఇలా చేసి ఇవన్నీ ఎలా కావాలంటే ఇలాగ రూబీస్, ఈ సీజెడ్ అండి. ఇవి జర్మన్ సిల్వర్లో పట్టీలు కూడా ఉంటాయండి. ఇవి తయారు చేసుకోవాలంటే మీకు ఇలాగా చేసి ఉంటాయి. చేసిమంటే మీరు ఏ కలర్ సెలెక్ట్ చేసుకుంటే ఆ కలర్ చేసిస్తాం. ఇలాగ ఉంటాయి. ఈ విక్టోరియా లాకెట్లు అండి. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్. అలాగే ఈ చోకర్స్ అన్ని, వీటిలో కూడా చాలా మోడల్స్ ఉంటాయి. ఈ 1 గ్రామ్ పట్టీలన్నీ ఇలా మా దగ్గర ఆల్ ఐటమ్స్ ఉంటాయి. హోల్సేల్ ప్రైజుల్లోనే ఉంటాయండి అన్నీ. ఫిక్స్డ్ రేట్లు బాగా తక్కువలో ఉంటాయి. ఒరిజినల్ మంచి ముత్యాలు కూడా ఉంటాయండి వీటిల్లో. ఇలాగ 4-5 సైజుల్లో ఉంటాయండి. చిన్న, పెద్ద, మీడియం, ఇలా మంచి ముత్యాలు కూడా ఉంటాయి. మీకు కావాల్సి మేక్ చేసుకోవచ్చు, చేసిమంటే చేసిస్తాం.
ఇంకా మనకి ఇయ్యే కాదు, ఇంకా చాలా అన్ని ఉంటాయి. అవి కూడా ఇప్పుడు చూపిస్తారు. ఇవన్నీ చెదురుతున్నారు. ఎదరున్నాయి ఫ్లవర్ వైట్లు ఇవన్నీ. ఇక్కడ చాలా రకాలన్నీ ఉన్నాయి చూడండి ఒకసారి. ఏ సైజు కావాలంటే ఆ సైజ్ అనేది ఉంటది అక్కడ. రేట్లు కూడా చాలా తక్కువ ధరకైతే వస్తాయి మనకి. చూడండి ఒకసారి ఇవన్నీ. చూపించరా? ఇవన్నీ చూసుకుంటే బ్యాంగిల్స్ ఇవన్నీ ఇవి కూడా ఒకసారి చూపించమని అడుగుదాం, చూపిస్తారు ఒకసారి. పైన ఇవన్నీ చూస్తున్నారు కదా, డైలీ వాడుకుంటారు గాజులు, బ్యాంగిల్స్ అయ్యి. ఇవి చూపించారు కదా, మీకు చెప్పారు కదా ఈ కంపెనీ ఏంటండి మొత్తం. ఇందాక ఇంకా ఇచ్చాడు ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ముందు అన్ని కవర్ చేసి అప్పుడు వెళ్దాం అటు సైడ్.
మనకి ఇలాగ ఏ కలర్ కావాలంటే ఆ కలర్లు కూడా దొరుకుతాయి. చెప్పారు కదా అన్నాడ మనకి తయారు చేసేస్తారని చెప్పి చైన్ల టైపు అలా కూడా చేసేస్తాను జరుగుతుంది ఇక్కడ అయితేనే.
మనకి ఈ బీచ్ అనేది చూసుకుంటే నరసాపురంలో అసలు ఏ షాప్లోనూ దొరకవు. ఓన్లీ వర్ణిత కలెక్షన్స్ అనే షాప్లోనే దొరుకుతాయి ఈ బీచ్ అనేవి.
ఇది చెప్పనా, లాకెట్స్లో చాలా రకాలు ఉంటాయండి. సీజెడ్ లాకెట్స్, విక్టోరియా లాకెట్స్లు, ఇలా గోల్డ్ లాకెట్లు, ఇవన్నీ విక్టోరియా లాకెట్లు. కొన్ని వీటికి ఇయర్ రింగ్స్తో సెట్ వస్తాయండి. వితౌట్ ఇయర్ రింగ్స్ ఉంటాయి. ఏమో అష్టలక్ష్మి లాకెట్లు, ఏమో దేవుళ్ళు, అన్ని లక్ష్మీ లాకెట్లు, వెంకటేశ్వర స్వామి, వినాయకుడు, అన్ని దేవుళ్ళు ఉంటాయి. మీకు ఎలా కావాలో అలాగా బీడ్స్కి కలర్ల లాకెట్లు మ్యాచింగ్ సెలెక్ట్ చేసుకుంటే మేము చేసిస్తాం. ఈ మెటల్ ఫ్లవర్ వాజ్లు అనేవి కింద పడిన ఏమవ్వవు, పింగాణి అయితే పగిలిపోతాయి. ఈ కింద మెటల్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, కింద పడిన ఏమవ్వవు. ఇవి కూడా కొత్త మోడల్స్ అండి ఇవి.
మనకి ఫ్లవర్ వేర్లు అనేవి నరసాపురంలో మీరు ఏ షాప్ తిరిగినా కానీ దొరకవు, గల దొరికినా కానీ పెంగాళ్ళు దొరుకుతాయి. ఈ మోడల్ అనేది అసలు దొరకవు. ఈ మెటీరియల్ అనేది ఓన్లీ వర్ణిత కలెక్షన్స్లోనే దొరుకుతాయి అయితేనే. ఇప్పుడు వరకు అయితే మీకు మొత్తం అన్ని చూపించాను. ఫ్యాన్సీ ఐటమ్ మీద ఇప్పుడు మొత్తం లైన్గా చూపిస్తాను జరుగుతుంది మీకు ఫ్యాన్సీ ఐటమ్ మొత్తం అంతా చూడండి లైన్గా. ఈ చెవులు చాలా కలర్స్ రకాలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇప్పుడు అయితే మీకు బొట్టు బిళ్ళలు చూపిస్తున్నాను. దీంట్లో చాలా కలర్స్ ఉంటాయి. చాలా మంది మ్యాచింగ్ తీసుకుంటారు కదా. మీకు ఇక్కడ ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్, ఏ కలర్ కావాలో ఆ కలర్ అనేది తీసుకొచ్చి మీకు లైన్గా జరుపుతున్నాను. సార్ చూడండి కలర్స్ అని డిజైన్లు అనేవి చాలా బాగున్నాయి. చాలా మంది మ్యాచింగ్ తీసుకుంటారు కదా, డ్రెస్ దాన్ని బట్టి లేదా శారీని బట్టి. మీకు ఎలా కావాలో అలా తీసుకొచ్చి ఏ సైజు కావాలో ఆ సైజు ఉంటుంది. ఈ రబ్బర్ బ్యాండ్లు చాలా మందికి తెలిసే ఉంటాయి. కింద ఇవన్నీ గాజులు, మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్స్, ఏ సైజు కావాలో ఆ సైజు తీసుకోవచ్చు. మనకి ఇక్కడ బాడీ డిస్ప్లేలు అనేది చాలా రకాలు ఉన్నాయి. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ఉంటాయి. ఇక దువ్వెనలు కూడా అంతే చాలా రకాలు ఉన్నాయి. మీరు క్వాలిటీ విషయంలో అసలు డౌట్ పడక్కర్లేదు. వీడియో చూసి లాస్ట్లో కామెంట్ చేయండి వీడియో ఎలా ఉన్నది ఏంటనేది. ఒకవేళ Address కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను లొకేషన్ అనేది సెండ్ చేస్తాను. లేకపోతే స్క్రీన్ మీద నెంబర్ అనేది ఇస్తాను, మీరు అలాగన్నా కాల్ చేసి అడగచ్చు, ఏదన్నా పర్వాలేదు. ఇక్కడ బ్యాంగిల్స్ అన్ని చూపించాను కదా ముందు, మొత్తం మళ్ళీ చూపిస్తున్నాను. ఫ్యాన్సీ స్టోర్ అంట ఏమేమి ఉన్నాయి ఏంటనేది.
మనకి ఏ సైజు కలితే ఆ సైజు ఉంటే కలర్స్ ఇవని. క్వాలిటీ విషయం అయితే అసలు డౌట్ పడక్కడ, క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. అలాగే రేట్లు కూడా చాలా తక్కువ ఇక్కడ. ఈ ముందు చెప్పారు కదా జలమన్ సరోవర్ అని మొత్తం అవన్నీ ఉన్నాయి కదా, అతను చెప్పారు కదా మొత్తం అన్ని మీకు లాస్ట్లో చూపిస్తున్నాను. ఇది అయితేనే ఇది చూసుకుంటే తెలిసి ఉంటారు అందరికీ వడ్డానాలు ఇవి అయితేనే. మొత్తం మూడు ఉన్నాయి, మూడు మీకు చూపిస్తాను జరుగుతుంది. ఇంకో టైప్ ఉంది, అది కూడా ఇది కూడా వడ్డానాలే.